చూడండి, అంటే అంటే అగ్నాస్త్రం చేసే వాళ్ళు ఈ గ్రూపులు ఇక్కడ రండి, మీరు కాదు.
ఆ వచ్చేదండి.
అగ్నాస్త్రం చేసే గ్రూపులు ఇక్కడ రండి. ఇప్పుడు బ్రహ్మాస్త్రం వాళ్ళు వాళ్ళు వేశారు కదా, ఇప్పుడు అగ్నాస్త్రం చేయడం నేర్చుకుంటున్నాం అండి. దీనికి కావాల్సింది ముందుగా ఇరవై లీటర్లు మూత్రం తీసుకుని మరిగించుకోకు ఐదు కేజీలు, ఉమ్మెత్తాకు ఒక కేజీ, ఒక కేజీ జిల్లేడాకు, రెండు కేజీలు పచ్చిమిరకాయలు, ఒక కేజీ వెల్లుల్లిపాయలు వేసుకుంటాండి.
పట్రా.
ముందుగా ఐదు కేజీల వేపాకు వేయడం జరుగుతుందండి. వేపాకు వేయడం జరుగుతుంది. తర్వాత రెండు కేజీలు పచ్చిమిర్చి వేయడం జరుగుతుందండి.
మీరు అబ్బాయి ఎలా వచ్చింది?
తర్వాత వెల్లుల్లిపాయలు కే కేజీ, తర్వాత పొగాకు ఒక కేజీ, తర్వాత ఉమ్మెత్తాకు వేయండి కేజీ ఉమ్మెత్తాకు. మనకి అగ్నాస్త్రంలో మామూలుగా అయితే మనం వేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేస్తాం. మన గోపాలకృష్ణ గారి దగ్గర మామూలుగా నేర్చుకున్న తర్వాత ఉమ్మెత్తాకు, జిల్లేడాకు యాడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే క్వాలిటీగా ఉండడం గురించి బాగా మరి ఒక మూడు పొంగులు పొంగిన తర్వాత కట్టండి. తర్వాత మూడు.